సినిమా మేకింగ్లో టెక్నాలజీ వాడకం బాగా పెరుగుతోంది. ముఖ్యంగా పాన్ ఇండియా ట్రెండ్లో భారీ చిత్రాల కోసం సాంకేతికతను కూడా అదే స్థాయిలో వాడుకుంటున్నారు మేకర్స్. మరి ఈ ట్రెండ్లో భాగంగా చనిపోయిన నటుల్ని సైతం మళ్లీ తెరపైకి తీసుకొచ్చేస్తున్నారు మన మేకర్స్.
గతంలో చనిపోయిన నటులను మళ్లీ తెర మీద చూపించాలంటే వాళ్ళు చేసిన సీన్స్ నుంచి ఆ క్యారెక్టర్స్ను కట్ చేసి కొత్త ఫ్రేమ్స్లో యాడ్ చేసేవారు. దీంతో ఆ క్యారెక్టర్ ప్రెజెంటేషన్ విషయంలో చాలా లిమిటేషన్స్ ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. AI టెక్నాలజీ ద్వారా చనిపోయిన ఆర్టిస్టులతోనూ కాస్త లెందీ రోల్స్ చేయిస్తున్నారు మేకర్స్. భారతీయుడు 2లో ఏకంగా ముగ్గురు దివంగత నటులను తెర మీద చూపించారు దర్శకుడు. అది కూడా కథకు తగ్గ పాత్రల్లో. తొలి భాగంలో కీలక పాత్రలో నటించిన నేడుముడి వేణుతో పాటు స్టార్ కమెడియన్స్ వివేక్, మనోబాల కూడా ఈ సినిమాలో కనిపించారు. వాళ్ల విజువల్స్తో పాటు వాయిస్ని కూడా AI ద్వారానే క్రియేట్ చేశారు. యాక్టర్ల విషయంలోనే కాదు, వాళ్ళ వాయిస్ విషయంలో కూడా టెక్నాలజీని అద్భుతంగా వాడుకుంటున్నారు ఈ జనరేషన్ మేకర్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
Latest blockbuster కల్కి 2898 AD కోసం అమితాబ్ బచ్చన్ వాయిస్ ను ఏఐలోనే క్రియేట్ చేశారు. అందుకే అన్ని భాషల్లో అమితాబ్ స్వయంగా డబ్బింగ్ చెప్పినట్లుగానే అనిపించింది. సంగీత దర్శకుడు యువన్ శంకర్ రాజా పూర్తి పాటను AI వాయిస్ తో క్రియేట్ చేశారు. తన చెల్లెలు భవతారిణితో పాడించాలనుకున్న పాటను ఆమె చనిపోయిన తర్వాత ఆమె గొంతును ఏఐలో క్రియేట్ చేసి కంపోజ్ చేశారు. ముందు ముందు ఈ టెక్నాలజీ సినిమా మేకింగ్లో మరిన్ని మార్పులు తీసుకురావడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.